సువిశాల భారతదేశానికి శిరోభాగమై నిలిచి కళ్లు తిప్పుకోనివ్వని అందాలతో అలరారే రాష్ట్రం జమ్మూ కశ్మీర్. పేరుకు అందాల రాష్ట్రమే అయినా తరచూ ఉగ్రదాడులతో వార్తల్లో నిలిచే జమ్మూ కశ్మీర్ 10 ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్య పండుగకు సిద్ధమైంది. త్వరలోనే అక్కడ శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో ఇవి సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. మరి ఈ ఎన్నికలకు ఎలాంటి ప్రాధాన్యత ఉంది? రాజకీయ పార్టీల బలాబలాలు ఏమిటి? ఎన్నికల తర్వాత జమ్మూ కాశ్మీర్లో చోటు చేసుకోబోయే మార్పులేంటి? 10 ఏళ్లలో అక్కడ చోటు చేసుకున్న పరిణామాలేంటి?
కయ్యాలమారి పాకిస్తాన్తో సరిహద్దులు కలిగి భారతదేశంలో ఉగ్రవాదానికి అతిపెద్ద బాధిత రాష్ట్రంగా ఉన్న జమ్మూ కశ్మీర్లో ఎన్నికల సందడి మొదలైంది. 10 ఏళ్ల తర్వాత శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. 90 స్థానాలు గల జమ్మూ కశ్మీర్ శాసనసభకు సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1న 3 విడతల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. తొలి విడతలో 24 స్థానాలు, రెండవ విడతలో 26, మూడవ విడతలో 40 స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. జమ్మూ కశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370 2019లో రద్దు సహా రాష్ట్ర హోదా కోల్పోయి కేంద్రపాలిత ప్రాంతంగా మారిన తర్వాత అసెంబ్లీకి ఎన్నికలు జరగడం ఇదే తొలిసారి. మారిన పరిణామాల మధ్య జరుగుతున్నవి కావడంతో ఈ ఎన్నికలు రాజకీయ పరిశీలకుల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అనే ఆసక్తి నెలకొంది.
అయితే ఆర్టికల్ 370 ముందు, ఆర్టికల్ 370 తర్వాత ఇప్పుడు అయ్యే ఎన్నికల్లో తప్పకుండా డిఫరెన్స్ ఉంటుంది. కేంద్ర శాసిత ఏరియా లాగా కంట్రోల్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఉండేది. అయితే ఇప్పుడు కూడా ఎలక్షన్స్ అదే విధంగా అవుతున్నాయి కాబట్టి దాంట్లో ఆ ఫోర్సెస్ మీద కంట్రోల్ ఈజీగా ఉంటుంది. Administration control is better. ఇది కరెక్ట్ పద్ధతి. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ అవుతున్నాయో, ఇష్యూస్ అవుతున్నాయో, ఎలక్షన్స్ అయినప్పుడు ఆర్ ఇట్లా అయినప్పుడు రెండు ఉన్నప్పుడు కంబైన్డ్ గా అయ్యే, అంటే state government central government coordination అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇట్లా ఈ పరిస్థితుల్లో, జమ్మూ కాశ్మీర్ ఉన్న పరిస్థితుల్లో central government monitored is a better option అని అందరం అనుకుంటున్నాము. అదే కాక ఇప్పుడు ఈ మధ్యలో ఉగ్రవాదం ఎక్కువైనప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ రోల్ ఎక్కువ అవుతుంది. అండ్ దీన్ని కంట్రోల్ చేయడానికి అక్కడ బలగాల డిప్లాయ్మెంట్ కానివ్వండి, అవన్నీ ఈజీగా అవుతాయి.
జమ్మూ కశ్మీర్లో శాసనసభ ఎన్నికలు చివరిసారిగా 2014లో జరిగాయి. అప్పట్లో ఆ రాష్ట్ర శాసనసభలో లద్దాఖ్లోని 4 స్థానాలతో కలిపి 87 స్థానాలు ఉండగా ఆనాటి ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదు. భాజపా, పీడీపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా అది ఎక్కువ కాలం కొనసాగలేదు. చివరకు 2018 డిసెంబర్లో ఆ రాష్ట్ర అసెంబ్లీని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించారు.
2019 జులైలో మరోసారి పొడిగించారు. కేంద్ర ప్రభుత్వం 2019 ఆగస్టు 5 ఆర్టికల్ 370ని రద్దు చేసింది. జమ్మూ కశ్మీర్ రాష్ట్ర హోదా కోల్పోయి కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. తర్వాత ఆర్టికల్ 370 రద్దును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ క్రమంలోనే శాసనసభ స్థానాలను పునర్విభజించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం 2020 మార్చిలో సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల డీలిమిటేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. 2021లో ఈ కమిషన్ పదవీ కాలాన్ని మరోసారి ఏడాది పెంచుతూ నిర్ణయం తీసుకుంది. 2022 మేలో కమిషన్ పునర్విభజన ప్రక్రియ పూర్తి చేసింది. జమ్మూ కశ్మీర్ నుంచి విడిపోయి కేంద్రపాలిత ప్రాంతంగా మారిన లద్దాఖ్లోని 4 మినహాయించి అసెంబ్లీ స్థానాలను 83 నుంచి 90కి పెంచాలని ప్రతిపాదించింది. అంతకుముందు కశ్మీర్ డివిజన్లో 46 స్థానాలు ఉండగా ఆ సంఖ్యను 47కు, జమ్మూ డివిజన్లో 37 స్థానాలు ఉండగా 43కు పెంచాలని సూచించింది. ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో 24 రిజర్వ్డ్ స్థానాలు ఉన్నా వాటికి ఎన్నికలు జరగవు. పీఓకే భారత్లో అంతర్భాగమే అని, దాన్ని స్వాధీనం చేసుకుంటామని ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. జమ్మూ కశ్మీర్ శాసనసభ స్థానాల పునర్విభజన ప్రక్రియ కొనసాగుతుండగానే ఆర్టికల్ 370 రద్దును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ ప్రక్రియను ప్రారంభించింది. 2019లో అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ నేతృత్వంలోని ధర్మాసనం 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి ఈ అంశాన్ని సిఫార్సు చేసింది. విచారణ పూర్తి చేసిన ధర్మాసనం 2023 డిసెంబర్ 11న తుది తీర్పు ఇచ్చింది. ఆర్టికల్ 370 రద్దును సమర్థిస్తూ కీలక తీర్పు వెలువరించింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనదే అని స్పష్టం చేసింది. 2024 సెప్టెంబర్ 30 లోపు శాసనసభ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. ఈ మేరకే అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. పదేళ్ల తర్వాత అనేక పరిణామాలను దాటుకొని వచ్చిన తర్వాత జరుగుతున్నవి కావడంతో జమ్మూ కశ్మీర్ శాసనసభ ఎన్నికలు ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. గతంతో పోలిస్తే పూర్తి భిన్నమైన వాతావరణంలో జరుగుతున్న ఈ ఎన్నికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అక్కడి ప్రజలు, రాజకీయ పార్టీలకు ఇది మునుపెన్నడూ చూడని అనుభవం. మరి దీన్ని ఇముడ్చుకొని వారు ఎలా ముందుకు సాగుతారు? ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏం కానుంది? ప్రజలు, రాజకీయ పార్టీల వ్యవహార శైలి ఎలా ఉండనుంది అన్నది ఆసక్తిగా మారింది. అధికారులకు కూడా ఇది కొత్త అనుభవమే. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు కావడంతో వాటి నిర్వహణ అధికారులకు కొత్త పాఠాలు నేర్పించే అవకాశం కనిపిస్తుంది. ఫలితాల తర్వాత కొలువుదీరబోయే ప్రభుత్వానికి కూడా అదే అనుభవం ఎదురుకానుంది. ప్రజలు సైతం అదే చవిచూడబోతున్నారు. జమ్మూ కశ్మీర్ చరిత్రలోనే సరికొత్త పరిపాలనా వ్యవస్థ అమల్లోకి రానుంది. అందుకే జమ్మూ కశ్మీర్ ఎన్నికలు యావత్ దృష్టిని ఆకర్షిస్తున్నాయి.